ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే నా వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ఇంకా చూసుకుంటే ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే డిఏపై కుట్రలు, కరువు భత్యంపై సోషల్ మీడియాలో జగన్ బ్యాచ్ తప్పుడు ప్రచారాలు, ఉద్యోగ సంఘాల ముసుగులో వేతన జీవుల ఉద్యోగులతో ఆట, ప్రతి క్యాబినెట్ భేటీ ముందు డిఏ ఇస్తున్నారని పోస్టులు, సమావేశం తర్వాత విమర్శలు, ఉద్యోగులకు సర్కారుకు మధ్య అగాధం సృష్టించడమే లక్ష్యం, ఉద్యోగులను రెచ్చగొట్టడమే టార్గెట్. గత ప్రభుత్వం డిఏ బకాయిలు ఏడు వేల ఐదు వందల కోట్లు చెల్లించిన కూటము కూటమి చేసింది చెప్పుకొని కూటమి నేతలు. వైద్యానికి శస్త్రచికిత్స సంచయం పేరిట హద్దులు మీరి ఖర్చులు చేస్తున్న ప్రస్తుతం పరిస్థితుల్లో అన్నీ ప్రభుత్వమే నడపాలనుకోవడం అర్థం లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో విద్యా వైద్యును కాపాడుకోవాలన్నా, పేదలకు వైద్యం దూరం కాకూడదనుకున్న ప్రభుత్వము ప్రైవేటు వ్యక్తులు చేతులు కలపడం తప్పనిసరి. నెల్లూరులో ఏర్పాటు చేసిన స్మార్ట్ సిటీ ప్రారంభోత్సవంలో పర్సనల్గా మాట్లాడుతున్న సీఎం చంద్రబాబు. చిత్రంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అధికారులు. పేదలకు మరుగై మరుగైన మెరుగైన వైద్యం కలిసి వస్తుందా? పీపీపీలో మెడికల్ కాలేజీలు నిర్మిస్తే తప్పేంటి? పాత విధానంలో నిర్మాణానికి ఇరవై ఏళ్ళు పడుతుంది. అప్పటి వరకు పేదలు ఇబ్బంది పడాలా? పీపీపీతో రెండేళ్లలో నిర్మాణం పూర్తి. మెడికల్ కాలేజీలపై వైసీపీ దుష్ప్రచారము. గత ప్రభుత్వంలో నాసిరకం మద్యంతో ముప్పై వేల మంది చనిపోయారు. ఇప్పుడు నకిలీ అంటూ వైసీపీ శవరాజకీయాలు. తప్పు చేసిన వాళ్ళను వదలను, సీఎం హెచ్చరిక. ఈ ఆ నిర్ణయం ఖరీదు మూడు వందల కోట్లు. ట్రాన్స్కో నిర్వాకంతో ఏటా ప్రభుత్వంపై భారం. కాంట్రాక్టు లబ్ధి కలిగించేలా నిర్ణయం. దుమ్ము దులిపిన మరీ రెండు వేల పదమూడు నాటి సిఓసి ఉత్తర్వులు అమలు. ఈ నిర్ణయంతో కాంట్రాక్టులకు అదనంగా పద్నాలుగు పర్సెంట్ లబ్ధి. ఎస్ఎస్ఆర్ ఆధారంగానే టెండర్ల మొత్తం నిర్ణయం. మళ్లీ దానిపై అదనంగా చెల్లింపులపై విమర్శలు. రాజధాని పరిధిలోని రెండు వేల కోట్ల విద్యుత్ పనులు. త్వరలో ప్రకాశంలో పదమూడు వందల ఎనభై రెండు కోట్ల పనులకు టెండర్లు. ఈ కాంట్రాక్టులకు మేలు చేసేందుకేనని ఆరోపణలు.
సూత్రధారి జనార్దనే. వైసీపీ జమానాలోని నకిలీ మద్యం. రెండు వేల ఇరవై మూడులో విచ్చలవిడిగా లిక్కర్ తయారీ. ఇంజనీరింగ్ చదివి కిరాణా కొట్టుతో మొదలై మద్యం వ్యాపారంలోకి జనార్దన్ రావు అడుగులు. బెంగళూరు, ముంబై, ఢిల్లీల నుంచి స్పిరిట్, హైదరాబాద్ నుంచి ఆర్టీసీ ద్వారా ఏపీకి సరఫరా. ఫినాయిల్ సరఫరా పేరిట ఇన్వాయిస్లు. రైతన్నకు ధనధాన్యం. ముప్పై ఐదు వేల నాలుగు వందల నలభై కోట్లతో రెండు పథకాలకు మోడీ ప్రారంభం. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లతో పప్పు ధాన్యాల్లో ఆత్మనిర్భరత మిషన్. ఇరవై నాలుగు వేల కోట్లతో ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన. గోధుమ, వరిపైనే కాక పప్పులపైన రైతుల దృష్టి పెట్టాలి. సాగును కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేశాయి. ప్రధాని నరేంద్ర మోడీ. సిపి సిపికి నేడు శ్రీకారం. విశాఖలో లోకేష్ చేతుల మీదుగా శంకుస్థాపన. A I edge data centre, cable landing station ఏర్పాటు చేస్తున్న సిపి. రెండేళ్లలో ఆపరేషన్లు ప్రారంభం. విశాఖపట్నంలో సిపి టెక్నాలజీస్ ఏర్పాటు చేస్తున్న A I edge data centre, cable landing స్టేషన్కు మంత్రి లోకేష్ ఆదివారం శంకుస్థాపన చేయనున్నారు. పశ్చిమ బెంగాల్లో మరో ఘోరం. ఒరిస్సాకు చెందిన వైద్య విద్యార్థిని గ్యాంగ్ రేప్. ప్రైవేటు వైద్య కళాశాల సమీపంలోనే ఘటన. స్నేహితుడితో కలిసి బయటికి వెళ్ళగా దారుణం. బొత్సాకు జగన్ నుంచి ప్రాణహాని. ప్రతిపక్ష నేతగా ఫోకస్ అవుతున్నారని తనకన్నా ఎక్కువ పేరొస్తే జగన్కు నచ్చదు. బొత్స కోరితే భద్రత కల్పిస్తాం. జగన్ జమానాలో సీఎంఓ అరాచకాలకు ప్రత్యక్ష సాక్షి ఉన్న వివాదాస్పద ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్తో రోహ్తక్ ఎస్పీపై ఏటు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ ఈనాడు తెలంగాణ పేపర్లోని వార్తలు చూసుకుంటే ముఖ్యంగా చైనాపై మరో బాంబు, అదనంగా హండ్రెడ్ పర్సెంట్ సుంకాల మోత నవంబర్ ఒకటి నుంచి కానీ అంతకు ముందు నుంచి కానీ అమల్లోకి. ఆ దేశానికి సాఫ్ట్వేర్ ఎగుమతి చేసే అమెరికా సంస్థలపైన నియంత్రణ అధ్యక్షుడు ట్రంప్ స్పష్టీకరణ. భారతీయ సంస్థలపైన ఆంక్షలు. దిగుమతుల భారం దించుకుందాం, వ్యవసాయ ఉత్పత్తుల్లో ఎగుమతుల పెంపుపైన దృష్టి పెడదాం, అన్నదాతలకు మోడీ పిలుపు. ధనధాన్య కృషి యోజన, పప్పు ధాన్యాల స్వావలంబన మిషన్లు ప్రారంభం.
చీడపీడల నివారణకు సోలార్ లైట్ డ్రాపర్ రాజన్న సిరిసిల్ల జిల్లా మామిడిపల్లిలో ప్రయోగాత్మకంగా అమలు. న్యాయ వ్యవస్థకు దేశ ప్రయోజనాలే ముఖ్యం. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్. నారీ శక్తి ఐఏఎస్ కావాలన్న లక్ష్యాన్ని వదిలి దొంగలుగా ముద్రపడ్డ సంచార డివోనట్ సైడ్ తెగల జీవితాలలో మార్పు తెచ్చేందుకు తన జీవితాన్ని అంకితం చేశారు. ఐకానిక్గా ఆ కట్టడంపై అంతర్జాతీయ డిజిటల్ ఎలివేషన్ ఇరవై నాలుగు గంటల సందర్శకులను ఆకర్షించాలి. నవంబర్ లాగా పనులు ప్రారంభించాలి. సీఎం రేవంత్ రెడ్డి. రాయదుర్గంలో నిర్మించ తలపెట్టిన ఐకానిక్గా తీర్చిదిద్దాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. నవంబర్ నెలాఖరు నాటికి పనులు ప్రారంభించాలని సూచించారు. పదహారున రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. మెట్రో, మూసి, మేడిగడ్డ తదితర కీలక అంశాలపై చర్చించే అవకాశం. బీసీ రిజర్వేషన్లపై సుప్రీంలో ఎస్ఎల్ చేయండి. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. న్యాయ సలహాలు స్వీకరిస్తున్న ఎన్నికల సంఘం. వ్యవసాయ బోర్లన్నిటికీ సౌర విద్యుత్ పైలట్ ప్రాజెక్టు కింద వంగూరు మండలం ఎంపిక. ఇంజనీరింగ్ అధ్యాపకులకు ఐఐటిలో శిక్షణ. రాజన్న భక్తులకు భీమేశ్వరాలయంలో ఏర్పాట్లు. సర్కారు మౌనమేలా? కేంద్రం లేఖ రాసి ఇరవై రోజులవుతున్నా స్పందన లేదు. హరీష్ రావు. ఏపీ చేపడుతున్న గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టు పరిశీలన ప్రక్రియ పురోగతిలో ఉందంటూ కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ రాష్ట్రానికి లేఖ రాసి ఇరవై రోజులు గడుస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం మౌనంగా ఎందుకుంటుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే టి హరీష్ రావు ప్రశ్నించారు. అడ్డుకొని తీరతాం, హరీష్ రావుద అసత్య ప్రచారం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించే ప్రసక్తి లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అడ్డుకొని తీరతామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. జాతీయ ఇంకుడు గుంతలు ప్రయాణికులను సాఫీగా గమ్యస్థానాలకు చేర్చడమే, వీలైనంత మేర ప్రమాదాలను తగ్గించడమే జాతీయ రహదారుల ఉద్దేశం. ఇప్పుడు వాటి పక్కన ఇంకుడు గుంతలు నిర్మిస్తూ మరో మంచి ప్ర ప్రయత్నాన్ని జోడిస్తున్నారు. ఇలా చేస్తే వర్షాలు కురిసినప్పుడు రోడ్లపై పడిన నీరు నేరుగా గుంతల్లోకి వెళ్ళిపోతుంది.
మత్తుదారులపై ఈగల్, రాష్ట్రంలోకి డ్రగ్స్ రవాణాపై యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అధ్యయనము. ఒడిశా రీజన్ల నుంచి తొంభై శాతం గంజాయి రవాణా, రాజస్థాన్ లైసెన్సుదారుల నుంచి నల్లమందు సరఫరా, కొరియర్ పార్సల్లో రహస్యంగా సింథటిక్ డ్రగ్స్ దిగుమతి. నోబెల్ మనకెందుకు రావట్లేదే? ఎంతోమంది ఎంతో మంచి డ్రైవరు అద్దం చెప్పేస్తుంది. రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్లు తొమ్మిది వేల మూడు వందల నలభై, ఈ ఏడాది కొత్తగా పెరిగినవి రెండు వందల డెబ్బై ఐదు. భూగర్భ జలసిరి మే మే నెలతో పోలిస్తే సెప్టెంబర్ నాటికి ఫైవ్ పాయింట్ సిక్స్ సిక్స్ మీటర్ల పెరుగుదల. జూనియర్ అసిస్టెంట్ల సర్వీస్ క్రమీ క్రమబద్ధీకరణ. నా శాఖలో పొంగులేటి పెత్తనం. ఖార్గేకు మంత్ర మంత్రి కొండా సురేఖ, ఆమె భర్త మురళి ఫిర్యాదు. ఇలువిద్య మన వారసత్వంలో భాగం, సినీ నటుడు రామ్ చరణ్. డీసీసీ అధ్యక్షుల ఎంపికపై దృష్టి. రాష్ట్రంలో పర్యటిస్తున్న ఏఐసీసీ పరిశీలకులు, కాంగ్రెస్ శ్రేణుల్లో హడావుడి. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. సాక్షి ఆంధ్రప్రదేశ్ సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని వార్తలు ముఖ్యంగా చూసుకుంటే, నకిలీ మద్యంలో ఈ ప్రశ్నలకు బదిలేది? కీలక నిందితుడు సురేందర్ నాయుడుకు ముఖ్య నేతలతో సన్నిహిత సంబంధాలు. అందుకే జంట హత్యల కేసులో రెండు వేల పద్నాలుగు తర్వాత జీవిత ఖైదు నుంచి క్షమాభిక్ష. రెండు వేల ఇరవై నాలుగులో సీనియర్లను కాదని జయచంద్రారెడ్డికి తంబలపల్లి టీడీపీ టికెట్ ఇచ్చింది ఎవరు? తూతూ మంత్రం సస్పెన్స్ తప్ప ఇప్పటి వరకు అరెస్టు చేయడం లేదు ఎందుకు? ఏ వన్ జనార్దన్ రావు అంత ధీమాగా రాష్ట్రానికి రావడం కారణం ఏమిటి? తనకు ఆఫ్రికాలో డిస్టిలరీ ఉన్నట్లు ఎన్నికల అప్డేట్లో పేర్కొన్న జయచంద్రారెడ్డి, ఆ ఆఫ్రికా మోడల్ నకిలీ మద్యం దోపిడీ డీల్తోనే టీడీపీ టికెట్. ఎన్నికల సమయంలో టీడీపీ పంచింది పూర్తిగా నకిలీ మద్యమే. కూటమి అధికారంలోకి రాగానే మాఫియా వ్యవస్థీకృతం. ముఠా కట్టిన జయచంద్రారెడ్డి, సురేంద్ర నాయుడు, జనార్దన్ రావు తదితరులు. రాష్ట్ర స్థాయిలోని నెట్వర్క్ ఐదేళ్లలో నలభై ఐదు కోట్ల దోపిడీ లక్ష్యంగా బరితెగింపు. కరకట్ట బంగ్లా వాటాని ముప్పై శాతం అంటే పదమూడు వేల ఐదు వందల కోట్లు. టీడీపీ సీనియర్ల సిండికేటుకు యాభై శాతం. అది లెక్క. జయచంద్రారెడ్డి, సురేంద్ర నాయుడు, జనార్దన్ రావుకు ట్వంటీ పర్సెంట్.
అద్దేపల్లి జనార్దన్కు రిమాండ్. రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు వెల్లడి. టీడీపీ నేత జయచంద్రారెడ్డితో లిక్కర్ సంబంధాలు ఉన్నట్లు అంగీకారం. సురేంద్ర నాయుడుతో సంబంధాలు ధృవీకరణ. కూటమి ప్రభుత్వం వచ్చాక భారీగా వైన్ షాపులు దక్కించుకున్నట్లు వెల్లడి. జయచంద్రారెడ్డి car driver arrest. అంతరాష్ట్ర జల వివాదంగా పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతిస్తే ఆ రోజు నుంచి కృష్ణా జలాలను అదనంగా వాడుకుంటామని కేంద్రానికి మహారాష్ట్ర, కర్ణాటక లేఖ. లివర్ మార్పిడి తప్పదా? పేదలకు వైద్య విద్యను దూరం చేయొద్దు. వైద్య కళాశాలలకు పీపీపీ ఆపండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చింది. కూటములన్నీ అబద్ధపు ప్రచారాలే. ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి. నిజంగా సర్కారు వద్ద డబ్బులు లేకపోతే జోలు పట్టి తెచ్చిస్తాం. మెడికల్ కాలేజీ విషయంలో వైఎస్ జగన్కు మద్దతు. కోటి సంతకాల సేకరణలో భాగస్వాములు అవుతాం. మేధా సదస్సులో వక్తులు. డిఏ కోసం ఉద్యోగులు సమ్మె చేయాలా? గ్రూప్ వన్ స్థాయి అధికారితో చెత్త తొలగించే పని చేయిస్తున్నారు. పీఆర్పీ ఐఆర్ ఊసే లేదు. నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్న చరిత్ర ఎప్పుడూ లేదు. పెండింగ్ బకాయిలు ముప్పై ఒక వేల కోట్లు ఎప్పుడిస్తారు? A P government employees of federation అధ్యక్షుడు కె వెంకట్రామిరెడ్డి. ఒకరికి ఆక్వేట్ లివర్ ఫెయిలర్ స్టేజ్ వన్గా గుర్తింపు. మూకుమ్మడిగా విద్యార్థులకు పరీక్షలు చేయాలంటున్న వైద్య నిపుణులు. మెడికల్ ఎనర్జీ తరహాలోనే చర్యలు చేపట్టాలని సూచనలు. వాస్తవాలు దాచిపెడుతున్న ప్రభుత్వం గిరిజన విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం. ఇంకా చూసుకుంటే సాక్షి పేపర్లోని నకిలీ మద్యం కేసులో అద్దేపల్లి జనార్దన్కు రిమాండ్. నకిలీ మాఫియాకు ముఖ్యనేత దన్ను. నకిలీ మద్యం కేసులో జయచంద్రారెడ్డి కారు డ్రైవర్ అరెస్ట్. నకిలీ మద్యం వ్యవహారంలో డైరెక్షన్ పాలిటిక్స్. అసలు మద్యంలో కలిసిపోయిన నకిలీ. సాక్షి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మా పవర్ ఏమిటో చూపిస్తాం. రేపు విద్యుత్ ఉద్యోగుల చలో విజయవాడ. పదహైదు నుంచి రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మె. ఉదయం పదహైదున ఉదయం ఆరు గంటల తర్వాత ఫోన్లు బంద్. ఆందోళనలో అరవై మూడు వేల ఆరు వందల మంది ఉద్యోగులు. యజమాన్యం మొండి వైఖరి ఈడే వరకు ఉద్యమం. ప్రభుత్వానికి విద్యుత్ ఉద్యోగుల జేఏసీ హెచ్చరిక.
స్పష్టమైన హామీ ఇచ్చే వరకు సమ్మె విరమించం. ఏడో రోజు చేరిన పిహెచ్సి వైద్యుల రిలే దీక్షలు. హైకోర్టు తీర్పుతో భాషా పండితులకు న్యాయం. స్తంభించిన ఆరోగ్యశ్రీ, పూర్తిగా నిలిచిపోయిన ఉచిత వైద్యం. డబ్బు కడితేనే వైద్యం చేస్తామని తెగేసి చెప్తున్న ఆసుపత్రులు. ఆందోళనతో పేద మధ్యతరగతి వర్గాలు. అయినా మొద్దు నిద్రలోనే ప్రభుత్వం. ఇక సాక్షిలో చూసుకుంటే మెయిన్గా ఆంధ్రప్రదేశ్ వార్తలు చూసుకుంటే అమెరికాలో మళ్ళీ కాల్పుల మోత, రెండు వేరువేరు ఘటనలో ఆరుగురు మృతి. అన్నదాతలకు అభయం. ప్రధానమంత్రి ధన్ ధ్యాన్ కృషి యోజన తృణధాన్యాల మిషన్ ప్రారంభం. బెంగాల్లో మరో ఘోరం, వైద్య విద్యార్థినిపై సామూహిక అత్యాచారం. భోజనం కోసం బయటికి వెళుతుండగా అడ్డుకొని అఘాయిత్యం. దుర్గాపూర్ ప్రైవేట్ మెడికల్ కాలేజీ క్యాంపస్లో ఘటన. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలు. చైనాపై ట్రంప్ బాంబు, అదనంగా వంద శాతం సుంకాలు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే బెంగాల్లో మరో వైద్య విద్యార్థినిపై గ్యాంగ్ రేప్, బీహార్లో వంద స్థానాల్లో ఎంఐఎం పోటీ, అమెరికాలో కాల్పుల మోత, నలుగురు మృతి, చైనాపై వంద శాతం సుంకాలు ట్రంప్ నిర్ణయం, తాలిబాన్ నేత ప్రెస్ మీట్, లేడీ జర్నలిస్టులకు no entry, T shirt super hit made in Telangana. Warangal Kakatiya mega textiles పార్కులో ఉత్పత్తి ప్రారంభించిన సౌత్ కొరియా దిగ్గజం, కోటి విలువైన పదహైదు వేల టీషర్ట్ల ఉత్పత్తి. ఎనిమిదేళ్ల క్రితం టెక్స్టైల్ పార్కుకు పునాదిరాయి వేసిన కేసీఆర్. వస్త్ర నగరంగా రూపుమారిన వరంగల్ నగరం, విదేశాలకు యంగ్ వన్ ఉత్పత్తులు ఎగుమతి. ఇది తెలంగాణకు గర్వకారణం కేటీఆర్. కేసీఆర్ జీవో మనకెందుకు, చెలో సుప్రీంకోర్టుకు. మాజీ సీఎం మీద పగతో బీసీలను సాధిస్తున్న రేవంత్ సర్కార్. బీఆర్ఎస్ చేసిన రిజర్వేషన్లో స్థానిక ఎన్నికలకు వెళ్లొచ్చన్న కోర్టు. హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల్లో ఆందోళనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అసలే వాళ్ళు వద్దనుకుంటే ఆ రిజర్వేషన్లో ఎన్నికలు ఎట్లా అని ఆత్మరదనం. పొద్దున్నే మంత్రులు, టీసీసీ అధ్యక్షుడు, న్యాయవాదులతో చర్చలు. జీవో నైన్పై హైకోర్టు ఇచ్చిన స్టే మీద సుప్రీంకోర్టుకు వెళ్లాలని నిర్ణయం. మొండి పట్టుదలతో మరింత జటిలం చేసే యత్నమంటున్న బీసీ నేతలు. బీసీల బంద్కు పెరుగుతున్న మద్దతు. పద్నాలుగున తెలంగాణ బంద్కు బీసీ సంఘాల నిర్ణయం. సంఘీభావం ప్రకటించిన ఓయూ విద్యార్థుల జేఏసీ. కాంగ్రెస్ డోకాపై నిరసనలు. మంచిర్యాలలో బీసీ నేతల అర్ధనగ్న ప్రదర్శన. బీసీ రిజర్వేషన్ల పెంపుపై హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులపై అత్యవసరంగా సుప్రీంకోర్టుకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కేసుల ఆదానికి కవచంగా మోడీ. సెక్యూరిటీస్ కేసులో భారత ప్రభుత్వ సహకరించినట్టే. సామాన్ల జారీకి సహకారం కోరిన అమెరికా ఎస్ఈసి. పదకొండు నెలల్లో పదే పదే అడిగినా స్పందించని మోడీ సర్కార్. న్యూయార్క్ కోర్టులో యుఎస్ ఎస్ఈసి స్టేటస్ రిపోర్ట్. సామాన్ల జారీలో సహాయ నిరాకరణపై ఎస్ఈసి అసహనం. నేరం రుజు రుజువైతే ఆదానీని యుఎస్ఏకి అప్పగించాల్సిందే. ఐదేళ్ల జైలు శిక్ష పడిందంటున్న న్యాయకోవిదులు. అందుకే కేంద్ర సహాయం చేయట్లేదంటున్న నెటిజన్లు. వాటాలున్నాయి మాటల మాటలం దాయా. నీటి హక్కులపై మాట్లాడవేమి? బనకచర్లపై మౌనమెందుకు రేవంత్? బనకచర్లపై ఏపీ ముందుకెళుతూ ఉంటే మొద్దు నిద్రపోతున్నావు. టెక్నో ఎకనామికల్ అప్రైజల్ కోసం బనకచర్ల పిఎఫ్ఆర్ వచ్చిందని ముఖ్యమంత్రికి కేంద్ర మంత్రి పాటిల్ లేఖ. కర్ణాటక, మహారాష్ట్ర తమ అభ్యంతరాలు చెప్పినాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? దేశ మొబిలిటీ వ్యాలీగా హైదరాబాద్. ఫార్ములా ఈ రేస్తో గ్లోబల్ హబ్గా నగరం. ఆవిష్కరణకి కేంద్రంగా టీ హబ్ టీసర్స్. B R working president K T R కోయంబత్తూరులో పదమూడవ F M E national students motor sports పోటీలు. అప్పుల బాధతో రైతు ఆత్మహత్య. దిగుబడులు రాక మనస్తాపం. పొలం వద్దే పురుగుల మందు తాగిన రైతు శ్రీనివాస్. కరీంనగర్ జిల్లాలో విషాదం. గ్రీన్ కార్డు పైన నిబంధనలు కొరడా. ఉపాధి ఆధారిత గ్రీన్ కార్డుకు సంబంధిత కఠినతం ట్రంప్ సర్కారు ప్రణాళిక. మూడో తరగతి నుంచే ఏఐ వచ్చే ఏడాది నుంచి అమలు కేంద్ర ప్రభుత్వం ప్రణాళిక. ఫ్యూచర్ సిటీలో జనం ఉన్నారా? ఎయిర్పోర్టు ఫ్యూచర్ సిటీ కారిడార్పై కేంద్రం సూటి ప్రశ్న. నగరం లేని చోట ప్రయాణికులు ఎలా? ఆక్యుపెన్సీ అంచనా ఎలా? మెట్రో రెండో దశపై కేంద్ర ప్రభుత్వం ప్రశ్నలతో అధికారులు మల్లగుల్లాలు. రద్దీ లేదంటూ రాయదుర్గం ఎయిర్పోర్టు రూట్ను రద్దు చేసిన సర్కార్. వడ్లు కొనుగోలుకు నిధులు గండం. వానాకాలం ధ్యానం ధాన్యం సేకరణకు ఇరవై ఒక వేల కోట్లు అవసరం. ఉన్నవి ఏడు వేల కోట్లు మాత్రమే. పద్నాలుగు వేల కోట్లు ఎట్లా? రుణాల కోసం సివిల్ సప్లై అధికారులు అపోహలు. ఉన్న నిధులు ఎనభై లక్షల టన్నులు వడ్ల కొనుగోలుకే సరి. అంతకు మించితే రైతులు అందుకు మించితే రైతులకు పైసలు ఇచ్చిండు గగనమే. ఇప్పటికీ పెండింగ్లో యాసంగి ధాన్యం బోనస్. మాపై పొంగులేటి పెత్తనమేమిటి? వరంగల్ నాయకులకు ఆత్మాభిమానం ఉండద్దా? ఇన్ఛార్జి మంత్రిపై కాంగ్రెస్ అధిష్టానానికి ఫిర్యాదు. పదమూడున ఢిల్లీకి కొండా సురేఖ దంపతులు. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్. నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసిన. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీ బిడ్డగా నన్ను కూడా ఆదరించండి. Thank you.